Hi hello friends, good morning అండి. ఈరోజు ఈరోజు ఏంటంటే ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోనండి. అది మన గురించేనండి. మన ఆరోగ్యము మన చేతిలోనే ఉంది. అంటే మన ఆరోగ్యం మన చేతిలో ఉందంటే మనం ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ని ఈటింగ్ చేయాలి ఎవ్రీడే. మనకి మనం ప్రతిరోజు ఫుడ్ అంటే రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఈటింగ్ చేస్తాం కదా, అవి రైస్ కానీ ఇట్లా ఇడ్లీ దోశ అనేసి చపాతీలు కానీ పకోడీ అని చాలా రకాల ఇంగ్రీడియంట్స్ మనం తిన్ ఇంగ్రీడియంట్స్తో కూడిన ఫుడ్ ఐటమ్స్ మనం కలుపుకొని మన మన ఫుడ్లో కానీ మార్నింగ్ మే మార్నింగ్ టైంలో టిఫిన్లో కానీ మధ్యాహ్నం లంచ్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ నైట్ డిన్నర్లో కానీ రకరకాల ఫుడ్ ఐటమ్స్ చేసి తినేటప్పుడు మాత్రం మనం ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ని ఈట్ చేయాలి అంటే ఇప్పుడున్న ఇప్పుడు కాదు ఎప్పుడైనా కూడా మనం ఫుడ్ ఐటమ్స్ తీసుకునేటప్పుడు ఏమి ఎక్కువగా ఉండాలి? కార్బోహైడ్రేట్స్తో కార్బోహైడ్రేట్స్ ఉండాలి, ప్రోటీన్స్ ఉండాలి, ఫ్యాట్స్ ఫ్యాట్స్ ఉండాలి. నెక్స్ట్ మంచిగా లీఫ్ వెజిటబుల్తో పాటు అనేక రకాల ఫుడ్ ఐటమ్స్తో కూడిన ఇంగ్రీడియంట్స్తో కూడిన మన ఫుడ్ని ప్రిపేర్ చేసుకొని తింటామండి. అయితే ఫస్ట్ మనము గ్రోతింగ్కి ఎట్లాంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలంటే మంచి ప్రోటీన్స్, మాంసకృతులు ఇట్లాంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలి. ప్రోటీన్స్ అంటే పప్పు పప్పు దినుసులు అండి. For example black gram grams, green gram green grams, ground nut, milk, leaf vegetables ఇవన్నీ తీసుకునేటప్పుడు కూడా మనం ప్రతిరోజు ఎంత మోతాదులో తీసుకోవాలి అంటే ప్రతిరోజు కూడా మనం తీసుకునే ఫుడ్లో తీ తీసుకునేంతవరకు తీసుకోవాలండి. అది ఎక్కువ తీసుకున్నా కూడా మనకి చాలా ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. మన ఆరోగ్యం మన చేతిలో ఉందే కాన్సెప్ట్ కాబట్టి మనం సరైన మోతాదుల్లో తీసుకోకుండా ఎక్ తీసుకునే దానికన్నా ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ అనేసి వస్తాయండి. ఇంకా ఏంటంటే మనం హెల్ ఇట్లాంటి ఫుడ్ ఐటమ్స్తో పాటు కూడా మనం మన బాడీకి వాటర్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Everyday each one men four five litres వాటర్ని తాగాలండి. ఆ వాటర్తో పాటు ఇంకా ఏంటంటే మనకు సరిపడ నిద్ర అనేది చాలా మెయిన్ అండి. ఇంకా ఇంకా ఏంటంటే ఈ రైస్తో పాటుగా మనము ఈ గోధుమలు కానీ సజ్జలు కానీ అరికెలు కానీ రాగులు కానీ కొర్రలు ఇలాంటివి మనం తినేటప్పుడు మనం రకరకాలుగా తీసుకుంటామండి. ఏ ఏంటి ఇవి? అవి పిండి పదార్థాలు అవి. కానీ మనకి మనకి ప్రోటీన్స్ కూడా మన బాడీకి కావాలంటే ఏంది? ఎగ్గు, చికెను చిక్ చికెను, ఫిషెస్ ఇట్లాంటివి ఉన్న మంచి ఫ్యా ఫ్యాట్స్ ఉన్న ఫుడ్ ఐటమ్స్ కూడా తీసుకోవాలి. ఇంకా ఏంటంటే మనం ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటే ఎక్కువగా మొలకలు కూడా తింటున్నాం. ఏంది సజ్జలు కానీ రాగులు.
కందులు, పెసలు ఇవి మొలకల రూపంలో కూడా తీసుకుంటే ఇంకా చాలా మంచిది. కాకపోతే తీసుకునేంతవరకు తీసుకోవాలండి. ఇంకా ఏంటంటే మనం బాడీకి గ్రీన్ వెజిటబుల్స్ గ్రీన్ వెజిటబుల్స్ అనేక రకాల వెజిటబుల్తో పాటు అన్ని వెజిటబుల్ కన్నా బీరకాయ అనేది చాలా మంచిదండి. ఎందుకంటే పీచు అనేది నైంటీ పర్సెంటేజ్ ఉంటుందండి. ఆ నైంటీ పర్సెంట్ పీచు ఉన్న పదార్థాలు తీసుకోవడం వల్ల మనకి డైజెషన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఆకుకూరలు కూడా మనం తినమని చెప్తే, ఎందుకంటే ఈ ఆకుకూరలు తొందరగా మనం తీసుకోవడం వల్ల ఏంటంటే మన బాడీకి అరుగుదల అనేది ఉంటుందండి. అందులో ఏంటంటే మెంతికూర చాలా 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 ఇంపార్టెంట్. ఈ మెంతికూరలోనే పిండి పదార్థాలు చాలా తక్కువగా ఉంటాయండి. ఇంకా మన బాడీకి ఐరన్ కూడా చాలా యూజ్ అండి. ఎందుకంటే మనకు బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ రో వీక్లీ టూ త్రీ టైమ్స్ కూడా ఈ ఐరన్ తీసుకోవడం చాలా మంచిది. ఇంకా ఏంటంటే చిన్నపిల్లలకి ఇప్పుడు బై బర్త్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ పిల్లలకు కూడా ఈ బాదం పప్పులు కానీ పిస్తా పప్పులు కానీ వాటిని ఫ్రూ గ్రైండ్ చేసి అట్లా తినమంటే చిన్నపిల్లలు తినరు కాబట్టి మనం గ్రైండ్ చేసి కూడా పెట్టచ్చు. లేకపోతే డైరెక్ట్గా వన్ ఆర్ టూ సీడ్స్ రూపంలో కూడా మార్నింగు ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఐటెంలో కూడా ఇచ్చేయండి. ఇంకా ఏంటంటే కొంత ఇప్పుడున్న లేడీస్కి బాగా ఎనీమియాతో ప్రాబ్లం అవుతుందండి. రోజు ఒక బెల్లం ప పట్టి కానీ నువ్వుల లడ్డు కానీ ఇట్లాంటివి బెల్లంతో కూడిన ఐటమ్స్ తినడం వల్ల ఇంకా మంచిదండి. ఇంకా ఏంటంటే పాలు, పాలతో పాటు కూడా పెరుగు పదార్థాలు తింటే ఇంకా మంచిది. ఇవన్నీ తినట తినటం వల్ల ఏంటంటే మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఇందులో మన బాడీకి ఏవి కరెక్ట్గా అందకపోయినా మనము ఇట్లా హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుందండి ఇవి.